హలో అందరికీ, ఎలా ఉన్నారు? వచ్చేయండి, అలా వెళ్తూ మాట్లాడుకుందామా? ఎక్కడికి వెళ్తున్నాను అనుకున్నారా? ఆగండి ఆగండి, చెప్తాను. ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్కి లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you. ప్రకృతిని ప్రేమించే వాళ్ళకి చాలా ఇష్టమైన ప్లేస్ అండి. కాకినాడకి దగ్గరలో ఉన్న మేము మడ అడవి అంటే కోరంగి ఫారెస్ట్కి వెళ్తున్నాము. భారతదేశంలోనే రెండవ అతిపెద్ద అడవి అన్నమాట. ఇది కొన్ని వేల ఎకరాల్లో విస్తరించి దట్టమైన అడవి. ఇది నీటి మీద మాత్రమే ఉంటుందంటండి ఈ అడవి. చాలా అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. మీరు ఈ ప్లేస్ని విజిట్ చేయాలి అనుకుంటే నా పూర్తి వీడియోని చూడండి. అప్పుడు మీకు ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయని ఒక ఐడియా వస్తుంది. తర్వాత విజిట్ చేసినా మీకేమీ ప్రాబ్లం ఉండదన్నమాట. చాలా అంటే చాలా మంచి ప్లేస్ అండి. నిజంగా ప్రకృతిని ఇష్టపడే వాళ్ళు ఇలాంటి ప్లేసెస్కి వస్తే చాలా మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇలాంటి అడవులు ఇండోనేషియా, ఇండియా, బంగ్లాదేశ్లో ఎక్కువగా ఉంటాయంటండి. మన భారతదేశంలో వెస్ట్ బెంగాల్లో సుందర వనాలు అనేది మొదటి స్థానంలో ఉంటే, మన ఏపీలో ఉన్నది రెండవ స్థానం అండి. మడ అడవులు, కోరింగ ఫారెస్ట్ అని రకరకాల పేర్లు అన్నమాట. ఇక్కడ చాలామంది వచ్చారండి. మేము సంక్రాంతి టైంలో వచ్చాం కాబట్టి చాలామంది ఉన్నారనమాట. ఇక్కడ టికెట్స్ కూడా తీసుకోవాలన్నమాట. ఎంట్రీ టికెట్స్ అడల్ట్కి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, చిల్డ్రన్స్కి ట్వంటీ రూపీస్ అనమాట. ఇక్కడ కొన్ని రకాల పక్షులు కూడా వలస వస్తుంటాయన్నమాట ఇక్కడికి. ఈ అడవిలో ఉన్న వృక్షాలకి చాలా ఔషధ గుణాలు కూడా ఉన్నాయన్నమాట. రకాల చెట్ల జాతులు, నూట ఇరవై రకాల జంతువులు ఉంటాయంటండి. అసలు ఈ కోరింగ ఫారెస్ట్ని కంప్లీట్ చేయాలి అంటే బోటింగ్ ఎక్కాలండి. మనల్ని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తిప్పుతారు. చాలా బాగుంటుందండి. గోదావరి నది మీద బయలుదేరి బంగాళాఖాతంలో ఈ నది కలుస్తుంది. కలిసే వరకు ఈ ప్రయాణం అయితే ఉంటుంది. కనిపించే ఈ మడ అడవులు అటు సముద్రపు నీరు, ఇటు గోదావరి నీరు రెండిటితో పెరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనలు చేశారు. అయినా కూడా ఇంకా చాలా రహస్యాలు దాగి ఉన్నాయని అంటున్నారు ఇక్కడ వాళ్ళు. చాలా అంటే చాలా మంచి ప్లేస్ అండి. మీరు ఈ ప్లేస్ని విజిట్ చేయాలి అనుకుంటే ఎప్పుడంటే మంచి టైమింగ్ వచ్చేసి వింటర్ సీజన్ అండి. నవంబర్ టు ఫిబ్రవరి ఈ టైంలో చాలా బాగుంటుంది. ఇది క్యాట్ ఫిష్ అండి. చేపలను వేటాడే పిల్లులు ఉంటాయంటండి, ఆ జాతికి చెందినవి. అందుకే ఈ బొమ్మ చాలా ఫేమస్ అన్నమాట ఇక్కడ.
ఇక్కడ నుంచి మనం ఈ బ్రిడ్జి దాటితే ఇంకా చాలా మంచి ప్లేసెస్ చూడొచ్చు అనమాట. వుడెన్ బ్రిడ్జ్ కూడా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి మనం అవతలకి వెళ్తే ఇంకా చాలా చాలా అంటే చాలా మంచి ప్లేసెస్ చాలా బాగున్నాయండి. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము ఈ ప్లేస్ని విజిట్ చేసినందుకు. కాకపోతే మేము కొంచెం లేట్గా వచ్చాం కాబట్టి ఎక్కువసేపు స్పెండ్ చేయలేకపోయామన్నమాట. మీరు ఒకవేళ రావాలి అనుకుంటే డే టైంలో వస్తే హ్యాపీగా మంచిగా ఇందులో చూడొచ్చు అనమాట. ఇదంతా బాగుందండి. ఇక్కడ లొకేషన్స్ కానీ చెట్లు కానీ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం. మనతో పాటు పిల్లల్ని కూడా తీసుకెళ్తుంటే వాళ్ళు కూడా చాలా ఎక్స్పీరియన్స్ చేస్తారు కదా. ఇలాంటి అడవుల్ని చూసి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంటారు పిల్లలు. మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము హాలిడేస్కి. అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఈ ఫారెస్ట్ కొంచెం దగ్గర, అందుకని వచ్చామన్నమాట. మాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ లొకేషను. ఈ మడ అడవులు ప్రకృతికి ఎంతో మేలు చేస్తాయి. అప్పుడప్పుడు వచ్చే తుఫానులు, సముద్ర సునామీలు, భయంకరమైన గాలుల నుండి కాకినాడని కాపాడుతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది కొన్ని వేల ఎకరాల్లో విస్తరించి ఉంది కాబట్టి కాకినాడని కాపాడుతూ వస్తుందన్నమాట. ప్రకృతిని మనం పాడు చేయకుండా ఉంటే మనకి చాలా ఇస్తుంది. కాకపోతే దీన్ని కూడా కొంతమంది వారి స్వలాభం కోసం చెట్లు నరుకుతూ వస్తున్నారంట. ఇక్కడ మేము విజిట్ చేసినప్పుడు సంక్రాంతి హాలిడేస్ కాబట్టి చాలామంది వచ్చారు. నార్మల్ డేస్లో అయితే ఇంతమంది ఉంటారనమాట. ట్యూస్డే ట్యూస్డే అయితే క్లోజ్ అవుతుందంటండి, ఓపెన్ ఉండదంట ఇది. వాళ్ళు ఇక్కడ వాళ్ళు చెప్పారనమాట. మిగిలిన డేస్లో రండి, ట్యూస్డే మాత్రం రాకండి. ఇక్కడ ఫుడ్ కూడా మంచి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి, హ్యాపీగా తినొచ్చు అనమాట. మేమైతే తెచ్చుకున్నాము బాక్స్, ఇక్కడ ఉంటుందో ఉండదో మాకు తెలియదు కదా, తెచ్చుకొని మేము తినేసామన్నమాట ఈ అడవిలో కూర్చొని. నెక్స్ట్ ఇదేనండి వుడెన్ బ్రిడ్జ్. ఇక్కడ నుంచి వెళ్తే మనం బోటింగ్ చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ అసలు. అసలు మాటల్లో చెప్పడానికి కూడా అసలు నాకు సరిపోవట్లేదు, అంత హ్యాపీగా ఉందన్నమాట. ఇలాంటి ఫారెస్ట్కి వెళ్ళడం నేను ఫస్ట్ టైం అసలు. మా బాబుకు కూడా చాలా నచ్చేసింది. ఇంకా ఫైనల్గా మేము బోటింగ్ దగ్గరకు వచ్చాము. దీనికి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అండి ఫర్ హెడ్కి. మేము బోటింగ్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. వీళ్ళు ఒక ఫిఫ్టీన్ మినిట్సే తీసుకెళ్తారు నాకు తెలిసి, అంతే. కాకపోతే మేము వచ్చినప్పుడు ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పాపం హెల్ప్ చేశారు. ఎందుకంటే క్రౌడ్ చాలా ఉండడం వల్ల వాళ్ళు కూడా డ్యూటీ చేయాల్సి వచ్చిందనమాట. మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి వెళ్ళామన్నమాట.
చుట్టూ అడవి, మధ్యలో వాటరు, అందులో మేము బోట్లో. చాలా బాగుందండి. ఇంకా ముందు కూర్చుంటే వ్యూ చాలా బాగుండేది. బట్ చాలా క్రౌడ్ ఉండడం వల్ల మేము చాలాసేపు వెయిట్ చేసాము. మినిమం ఒక ఫార్టీ మినిట్స్ ఈ బోట్ కోసం వెయిట్ చేసామన్నమాట. టికెట్ తీసుకున్నాక అంత క్రౌడ్ వచ్చారు. మా అక్క వాళ్ళు, మేము, పిల్లలం వచ్చాము. చాలా మంచిగా ఉంది ఇక్కడ. మీరు కూడా మీ ఫ్యామ్ ఫ్యామిలీ తోటి, ఫ్రెండ్స్ తోటి ఇలా అప్పుడప్పుడు ఇలాంటి ప్లేసెస్కి విజిట్ అవుతుంటే నిజంగా లైఫ్లో మర్చిపోలేమండి. ఇలాంటివి చాలా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్తున్న చల్లటి గాలి అసలు చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి ఐస్లాండ్ కూడా ఉందంటండి. దాన్ని హోప్ ఐస్లాండ్ అని అంటారంట. కానీ అక్కడికి మరి ఎలా వెళ్తారో నాకైతే తెలీదు. కానీ చాలా బాగుంటుందంట అక్కడ. ఈ అడవిలో ఇంకా ఎన్నో రహస్యాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ ఫారెస్ట్ నిజంగా మన ఏపీలో ఉండడం చాలా గర్వించదగింది కదండి. మేమైతే హ్యాపీగా ఉన్నాము. చాలా అంటే నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చాలా బాగుంది దీని హిస్టరీ కానీ, ఇట్లా మేము ట్రావెల్ చేయడం కానీ మాకైతే బాగా నచ్చింది అసలు. ఇలా వాటర్ మీద వెళ్తుంటే చాలా బాగుంది. చుట్టూ చెట్లు అసలు వాటర్లోనే ఉన్నాయి ఆ చెట్లన్నీ. మేము దగ్గర నుంచి చూసాము. నీటిలో అసలు ఏ చెట్లు జీవించవు, కానీ అలా జీవించగలిగే వృక్షాలు ఉన్నాయంటే అవి ఈ మడ అడవులే అండి. నిజంగా ఇక్కడి నుంచి ఈ ప్రాంతాన్ని చూస్తుంటే అసలు చూడడానికి కళ్ళు కూడా సరిపోవట్లేదు, అంత బాగుందన్నమాట. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అసలు. ఉన్నది కొంచెం సేపు అయినా కూడా హార్ట్ఫుల్గా ఉంది. ఈ వాటర్ మీద ఇలా ట్రావెల్ చేస్తుంటే చాలా బాగుంది. స్ట్రీమ్ బోట్స్ కూడా ఉన్నాయి చక్కగా. కాకపోతే మాకు ఇంకా అవి దొరకలేదు, ఫుల్ క్రౌడ్ ఉండడం వల్ల. మీరు నార్మల్ డేస్లో వెళ్తే ప్రశాంతంగా చూడొచ్చు అనమాట. ఇలా ఫెస్టివల్ సీజన్లో, హాలిడేస్లో వెళ్తే మీరు చూడడం కూడా కొంచెం కష్టమేనండి. నా వీడియోని మీరు ఇంతవరకు చూసినందుకు thank you so much. నా వీడియో ఇంకా మంచి మంచి ప్లేసెస్కి వెళ్ళి ఇలా ఎక్స్ప్లోర్ చేయాలని నేను అనుకుంటున్నాను. మీరు నిజంగా నాకు సపోర్ట్ చేస్తే ఫ్యూచర్లో అలాంటి వీడియోసే చేస్తాను. Thanks for watching.